ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం 60వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 60వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే, వెయ్యేండ్ల పాలనలో సమాధానము, సమృద్ధి ఇశ్రాయేలుకు కలుగుట. వెయ్యేండ్ల పరిపాలనలో సమాధానము, సమృద్ధి ఇశ్రాయేలుకు కలుగుట. గత దినం 9 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 10వ వచనం నుంచి 14వ వచనం వరకు ప్రపంచ దేశాలు ఇశ్రాయేలు వారిని ఘనపరుస్తారు. ప్రపంచ దేశాల వారు ఆ వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలు వారిని ఘనపరుస్తారు. 10వ వచనం, అన్యులు నీ ప్రాకారములు కట్టుదురు, వారి రాజులు నీకు ఉపచారము చేయుదురు. ఏలయనగా నేను కోపపడి నిన్ను కొట్టి తిని గాని కటాక్షించి నీ మీద జాలి పడుచున్నాను. దేవుడు ఇశ్రాయేలీల్ని కోపపడి కొట్టారు, కానీ కటాక్షించి జాలి పడతాడు. అన్యులు నీ ప్రాకారాలు కడతారు, వారి రాజులు నీకు ఉపచారము చేస్తారు. దీని ఛాయ నెరవేర్పు, ఈ వాక్యం యొక్క ఛాయ నెరవేర్పు క్రీస్తు పూర్వం 445లో రాజైన అర్తహషస్తచే నెరవేర్చబడింది. అతడు యెరూషలేము యొక్క గోడలు కట్టుటకు సహాయం చేశాడు. యెరూషలేము యొక్క గోడలు కట్టుటకు నెహెమ్యాకు అనుమతిచ్చి వారికి సహాయం చేశాడు. ఇశ్రాయేలు జోర్డాను వాళ్ళను కలిపేటువంటి వంతెనను భారతీయ ఇంజనీర్లు నిర్మించినట్లే వెయ్యేండ్ల పాలనలో యెరూషలేము యొక్క మౌలిక సదుపాయాలు నిర్మాణం అంతర్జాతీయ ఆర్కిటెక్ట్లు, ఇంజనీర్లు చేపడతారు.
ఇతర దేశాల రాజులు, అధ్యక్షులు, ప్రధానమంత్రులు తమ వంతు సహకారం అందిస్తారు. తమ వంతు సహకారం అందిస్తారు. 49వ అధ్యాయం యెషయా గ్రంథం 23వ వచనంలో ఉన్నట్టు, రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను, వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండుదురు. ఎందుకనంటే దేవుడు కోపపడి వారిని కొట్టాడు, కానీ కటాక్షించి నీ మీద జాలి పడుతున్నాను అంటున్నాడు. యెషయా గారు ఈ మాటలను అప్పుడున్న ఇశ్రాయేలీయులకు ఆదరణకరంగా చెబుతున్నాడు. ఆదరణకరంగా చెబుతున్నాడు. వారు బబులోనులో శ్రమపడడం కానీ, తమ కొరకు వచ్చినటువంటి మెస్సయ్యను తిరస్కరించినందుకు కానీ వారు చాలా శ్రమలు అనుభవించారు. క్రీస్తు శకం 70లో ప్రపంచమంతా చెదరగొట్టబడ్డారు. మరి ఆ బబులోను దేశంలో చెరగాని, అష్షూరు దేశంలో చెరగాని, క్రీస్తు శకం 70లో వాళ్ళు ప్రపంచ దేశాల్లో చెదరగొట్టబడి 2000 సంవత్సరాల పాటు రాజ్యం లేకున్నా కానీ వారు పొందినటువంటి శిక్ష మనకు కనబడుతుంది. కానీ వెయ్యేండ్ల పరిపాలనలో దేవుడు సమకూర్చబోయేటువంటి సమకూర్పుతో పోలిస్తే ఇది చాలా తక్కువ శిక్ష. కాబట్టి వారి రక్షణ సమకూర్పు పరిపూర్ణంగా ఉండబోతుంది. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు గారు అంటాడు, రోమాపత్రిక 11వ అధ్యాయం 25వ వచనం నుంచి, సహోదరులరా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకొనుకున్నట్లు ఈ మర్మం మీకు తెలుసుకొని గోరుచును. అదేమనగా, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలీయులకు కఠిన మనస్సు కొంత మట్టుకు కలిగెను. అన్యజనులు ప్రవేశము సంపూర్ణంగా జరిగినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగిస్తాడు. నేను వారి పాపములను పరిహరించినప్పుడు నా వలన వారికి కలుగు నిబంధన ఇదియే అని వ్రాయబడినట్లు ఇశ్రాయేలుల జనులందరూ రక్షించబడతారు. సువార్త విషయమైతే వారు మిమ్మల్ని బట్టి శత్రువులు, కానీ ఏర్పాటు విషయమైతే పితరులను బట్టి ప్రియులై ఉన్నారు.
కాబట్టి పితరులైనటువంటి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులను బట్టి వారు దేవునికి ప్రియులు. సువార్త విషయంలోనైతే మనకు శత్రువులు, కానీ మనల్ని బట్టి వారు శత్రువులు దేవునికి సువార్త విషయంలో. ఇంకా 11వ వచనంలో చూస్తే మన భాగంలో 11వ వచనం, నీ వద్దకు జనముల భాగ్యము తేబడినట్లు వారి రాజులు జయోత్సవముతో రప్పింపబడినట్లు నీ ద్వారములు రాత్రింబగళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండును. విదేశీయులు, అబ్రహాముకు అంటుకట్టబడిన అన్యులు అప్పుడు యెరూషలేమునకు రావడం జరుగుతుంది. కాబట్టి ఆ కాలంలో బహుశా విమానాశ్రయాలు 24 గంటలు రద్దీగా ఉంటుంది. మరి చాలామంది అక్కడికి వస్తారు. మరి అక్కడ వాళ్ళ ఉండడానికి కూడా దేవుడు వారికి స్థలాన్ని ఏర్పాటు చేస్తాడు. ఎందుకంటే వారి గుడార స్థలము విశాలపరచబడుతుంది. 54వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తాం. బహుశా ఆ కాలంలో స్కై స్క్రాపర్స్ నిర్మించబడతాయేమో. ఇంకా 12వ వచనంలో మనం చూస్తే, నిన్ను సేవింపనొల్లని జనమైనను రాజ్యమైనను నిలువదు, అట్టి జనములు నిర్మూలము చేయబడు. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీయులపై తిరుగుబాటు చేసి దేవుడైన యెహోవాను ఆరాధించిన దేశాలు ఆయన చేత నాశనం చేయబడతాయి. లోకమందున్నటువంటి కుటుంబాలలో సైన్యములకు అధిపతియగు యెహోవాయను రాజునకు మ్రొక్కుటకై యెరూషలేమునకు రాని వారందరి మీద వర్షము కురవకుండును అని జెకర్యా ప్రవచించాడు. జెకర్యా గ్రంథం 14 అధ్యాయం 17వ వచనంలో, 14:17 వచనం, లోకమందుండు కుటుంబములలో సైన్యములకు అధిపతియగు యెహోవా అను రాజుకు మ్రొక్కుటకై యెరూషలేమునకు రాని వారందరి మీద వర్షము కురవకుండు. ఇంకా మన భాగంలో 13వ వచనం చూస్తే, 13వ వచనం, నా పరిశుద్ధాలయపు అలంకారము నిమిత్తమై లెబానోను శ్రేష్టమైన దేవదారు వృక్షములను, సరళ వృక్షములను, గొంజి చెట్లను నీ యొద్దకు తేబడును. నేను నా పాదస్థలమును మహిమపరిచెదను. వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో దేవాలయం ఉండే ప్రాంతాన్ని దేవుడు పాదస్థలంగా వివరిస్తున్నాడు. పాదస్థలంగా వివరిస్తున్నాడు.
దినవృత్తాంతాల మొదటి గ్రంథం 28వ అధ్యాయం 2వ వచనం. అప్పుడు రాజైన దావీదు లేచి నిలబడి ఎలాగ సెలవిచ్చాడు, నా సహోదరులరా, నా జనులారా, నా మాట ఆలకించుడు. యెహోవా నిబంధన మందసమును మన దేవుని పాదపీఠమునకును, యెహోవా నిబంధన మందసమునకును మన దేవుని పాదపీఠమునకును విశ్రమస్థానముగా ఉండుటకు ఒక మందిరము కట్టించవలనని నేను నా హృదయమందు నిశ్చయము చేసుకుని సమస్తము సిద్ధపరిచింది. దేవుని పాదపీఠం, దేవుని పాదపీఠం. సొలొమోను కాలంలో వలె అప్పుడు కట్టబోయేటువంటి దేవాలయంలో కూడా లెబానోనుకు చెందిన దేవదారు మరియు ఇతర చెట్ల దూలాలు, చెక్కలు వాడబడతాయి. అది బంగారముతోనూ విలువైన వజ్రాలతోనూ అలంకరించబడుతుంది. అన్నిటికంటే ముఖ్యం, అది దేవుని సన్నిధితో నింపబడుతుంది. ఇంకా 14 వచనం చూస్తే, నిన్ను బాధించి వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు, నిన్ను తృణీకరించిన వారు అందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సీయోననియు నీకు పేరు పెట్టెదరు. ఇశ్రాయేలును బాధించిన శత్రువులు ఐగుప్తీయులు ఒకళ్ళు, అలాగే బబులోనీయులు, అదే ఇరాక్ వాళ్ళు, అలాగే గ్రీకులు, రోమీయులు. వీళ్ళ కూడా యేసుక్రీస్తే రక్షకుడు అని తెలుసుకొని ఆయన ఆరాధిస్తారు. యూదులు కాకయే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజపు వారు, ఆదిమ క్రైస్తవులను హింసించిన వారు కూడా ఈ యేసే నిజముగా మెస్సయ్య అని తెలుసుకొని ఆయన్ని ఆరాధిస్తారు. ఆ సమయంలో పునరుత్థానం చెందిన క్రైస్తవ విశ్వాసులు కూడా నూతన యెరూషలేములో ఉంటారు. నూతన యెరూషలేములో ఉంటారు. అందుకే హెబ్రీ పత్రికలో రాసిన భక్తుడు అంటాడు, ఇప్పుడైతే మీరు సీయోను కొండకు, జీవము గల దేవుని పట్టణమునకు, అనగా పరలోక యెరూషలేమునకు, వేవేల కొలది దేవదూతల యొద్దకు, పరలోకమందు రాయబడిన జ్యేష్ఠుల సంఘమునకు, వారి మహోత్సవమునకు, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకు, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునద్దకు, హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు.
కాబట్టి మనం ఆయన బిడ్డలం, నూతన యెరూషలేములో మనం ఉండబోతున్నాం. ఇంకా 15, 16 వచనాలు చూస్తే ఇశ్రాయేలులో నీతి కనిపిస్తుంది. 15వ వచనం, నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడును నీ మార్గమున దాటిపోవుటలేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోషకారణముగాను చేసెదను. నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవ్వడును నీ మార్గమున దాటిపోవుటలేదు అంటున్నాడు. బబులోను బానిసత్వ కాలంలో ఇశ్రాయేలీలు దేవుని చేత విసర్జించబడినట్లు కనబడింది. శత్రువులు వారిని ద్వేషించారు. దాదాపు అదే పరిస్థితి వెయ్యేండ్ల శ్రమల కాలంలో కూడా ఉండబోతుంది. ఈ రెండు సంఘటనల తర్వాత యెరూషలేము శోభాతిశయముగా చేయబడుతుంది. ముఖ్యంగా పరిపూర్ణ నెరవేర్పు వెయ్యేండ్ల పరిపాలన కాలంలో జరగబోతా ఉంది. ఇంకా మనం చూస్తే 16వ వచనం, యెహోవానగు నేనే నీ రక్షకుడననియు బహు పరాక్రమము గల యాకోబు దేవుడనగు నీ విమోచకుడననియు నీకు తెలియబడినట్లు నీవు జనముల పాలు కుడిచి రాజుల చంటి పాలు త్రాగెదవు. ఇక్కడ నీవు జనముల పాలు కుడిచి రాజుల చంటి పాలు త్రాగెదవు. కాబట్టి దేశీయంగా ఉచితంగా వచ్చే ఆశీర్వాదానికి వారు సూచనగా ఈ మాట వాడబడుతుంది. వారికి అన్యజనుల నుండి వచ్చే ఆశీర్వాదాలు యేసుక్రీస్తే నిజముగా యెహోవాయని, ఆయన రక్షకుడని, పరాక్రమం గల యాకోబు దేవుడని తెలుసుకోవడానికి సహాయపడుతుంది అన్నమాట. ఇంకా 17వ వచనం నుంచి 22వ వచనం వరకు మనం చూస్తే యెరూషలేమునకు ఐశ్వర్యం తేబడుతుంది. 17 నుంచి 22 వరకు నేను ఇత్తడికి ప్రతిగా బంగారమును తెచ్చుచున్నాను, ఇనుమునకు ప్రతిగా వెండిని, కర్రకు ప్రతిగా ఇత్తడిని, రాళ్లకు ప్రతిగా ఇనుమును తెచ్చుచున్నాను. సమాధానమును నీకు అధికారులుగాను, నీతిని నీకు విచారణకర్తలుగాను నియమించుచున్నాను. సొలొమోను కాలంలో వరే బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము సమృద్ధిగా ఉంటాయి.
మరి ఆ యుగంలో ఉండేటువంటి అధికారులలో ఉండే ముఖ్య లక్షణం ఏంటంటే సమాధానము, నీతి. సమాధానము, నీతి. 18వ వచనం చూస్తే, ఇకను ఆ దేశమున బలాత్కారం అను మాట వినబడదు, నీ సరిహద్దులలో పాడు అను మాట కానీ నాశనము అను మాట కానీ వినబడదు. రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకుందు. ఆ కాలంలో యెరూషలేములో బలాత్కారము, పాడు, నాశనం అనే మాటలు వినబడవు. ఇక్కడ రక్షణ మరియు ప్రఖ్యాతి. రక్షణ ఏమో ప్రాకారాలని, ప్రఖ్యాతి గుమ్మములు అని నీవు చెప్పుకుంటావు అంటున్నాడు. కాబట్టి రక్షణ మరియు ప్రఖ్యాతి. ప్రఖ్యాతి అంటే మూల భాషలో తెహిల్లా అని ఉంది. తెహిల్లా అంటే స్తుతి అని అర్థం. మరి రక్షణ, స్తుతి ఆ నగరానికి రక్షణగా ఉంటాయి. ఇంకా 19వ వచనంలో మనం చూస్తే, ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. ఆ కాలంలో ఆకాశంలో నూతన యెరూషలేము ఉంటుంది. ఆ నూతన యెరూషలేములో దేవుని మహిమయే ప్రకాశిస్తుంది. అందుకే ప్రకటన గ్రంథం 21లో 22లో మనం చదువుతాం, గొర్రె పిల్లయే దానికి దీపము. బహుశా ఆ వెలుగే భూమిపైన కూడా ప్రకాశిస్తుంది. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవుతాడు, నీ దేవుడు నీకు భూషణంగా ఉంటాడు. ఇంతకుముందు సృష్టి యందు జరిగే పరిణామమే కాకుండా దీనిని ఆధ్యాత్మిక కోణంలో కూడా చూడగలం. 20వ వచనం చదివితే, నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. అంటే మెస్సయ్య నీతి సూర్యుడుగా భక్తుడు ఇక్కడ చిత్రీకరిస్తున్నాడు. మలాకీలో చదువుతాం కదా, నీతి సూర్యుడు నీపై ఉదయించును అని. నీతి సూర్యుడు నీపై ఉదయించు. కాబట్టి దేవుడే వెలుగై ఉండి ఆయనే పరిపాలిస్తాడు. ఇంకా 21వ వచనం మనం చూస్తే, నీ జనులందరూ నీతిమంతులైందురు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుంటారు. ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి దేవుడు తీసుకొచ్చాడు.
సత్తువ గల భూమి గల కొండ మీద, సత్తువ భూమి గల కొండ మీద శ్రేష్టమైన ద్రాక్ష తీగగా ఇశ్రాయేలీయులను నాటించాడు. కానీ వారు మోయాబీయులతో అంటుకట్టబడి కారు ద్రాక్షలు ఫలించారు. అందును బట్టే దేవుడు తన ద్రాక్ష తోటను నాశనం చేశాడు. యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో విషయాలు చూస్తాం. ఇప్పుడు వారిలో మారు మనసు కలిగి వారు నీతిమంతులయ్యారు కాబట్టి వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుంటారు అన్నాడు. ఇంకా ఆఖరిగా మనం ఆఖరి వచనాన్ని మనం చదివితే, ఆఖరి వచనం, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నికలైన వాడు బలమైన జనమగును. యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. కాబట్టి ఇశ్రాయేలీయుల యొక్క జనాభా ఫలించి అభివృద్ధి చెందుతుంది. ఇలాగ వెయ్యేండ్ల పరిపాలనలో దేవుడు ఇశ్రాయేలు జాతికి చేయబోయేటువంటి కార్యాలు, ఇశ్రాయేలీలను ఘనతనిచ్చి అన్యుల మధ్యలో వాళ్ళని హెచ్చించిన విధానం, ఇశ్రాయేలీలకు ఆయన ఇచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదాలను మనం ఈ అధ్యాయంలో ప్రవచనాత్మకంగా చూడవచ్చు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్న విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక దినం, మరొక రోజు, మరొక అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.